Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా చూ- నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఇది వచ్చేసి రాఖీ రోజు వ్లాగ్ అండి. మీకు తెలుసు ఎందుకు ఇంత లేట్ అవుతున్నాయి వ్లాగ్స్ అని. ఫంక్షన్ వ్లాగ్స్ అన్నీ కూడా షేర్ చేస్తుండే. సో ఫంక్షన్ అయిపోయి ఒక టెన్ డేస్ వ్లాగ్స్ పెట్టలేదు కదా, కంటిన్యూగా పెట్టుకుంటూ వస్తున్నాను. అందుకే రాఖీ వ్లాగ్ ఇప్పుడు పెడుతున్నా మీకు. సో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు రాఖీ, మేమైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో వ్లాగ్ ఫస్ట్ నుండి చివరి వరకు చూసేసేయండి. మార్నింగ్ లేచాం, ఇంకా అందరం బ్రష్లు చేసుకుంటున్నాం. ఈరోజు ఇడ్లీ దోశ బ్యాటర్ ఏం లేదు, అందుకోసం అని చెప్పేసి బయట నుండి టిఫిన్ టిఫిన్స్ అన్నీ కూడా ఆర్డర్ చేసుకున్నాం అన్నమాట. ఎవరికి ఏం కావాలో. నేనైతే ఇక్కడ ఇడ్లీ దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇడ్లీ దోశే కాదు, అన్నీ దీంతోనే చేస్తానండి. గుంట పొంగనాలు, అలాగే ఊతప్పం, సో అన్నీ ఆ, మొత్తం దీంతోనే ప్రిపేర్ చేస్తాను అన్నమాట. బోండా, పునుగులు అన్నీ కూడా. అందుకే దాని బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బియ్యం, పచ్చి బియ్యం, మినపప్పు, మెంతులు కొన్ని వేసేసి నానపెట్టేశాను. నెక్స్ట్ టిఫిన్ చేసాం అందరం. తర్వాత చికెన్ తీసుకొచ్చేసారు హరి. ఇంక ఇప్పుడు ఏంటంటే ఆ, ఇది one and half K G two K G అండి చికెన్. అందుకని చెప్పేసి అంత చికెన్ ఏం చేసుకుంటాం, అందుకే కొంచెం ఆ, ఒక కేజీ పక్కన తీసి పెట్టేసి ఇంకొంచెం తీసేసి ఒక వన్ అండ్ హాఫ్ కేజీ అండి ఇది. ఇంకొక హాఫ్ కేజీతో ఏంటంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ లాగా చేసేద్దామని చెప్పేసి ఇంక చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే మసాలా దమ్ బిర్యానీ అండ్ మసాలా ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. అన్నీ కూడా మసాలాలు వేస్తున్నాను దమ్ బిర్యానీ కోసం. ఇంకా చికెన్లో అంటే కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే ఆ, జీలకర్ర మ్, ధనియాల పొడి, ఆ, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా ఇవన్నీ వేసేసి కొంచెం పెరుగు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, నిమ్మకాయ జ్యూసు ఇవన్నీ వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇదే సేమ్ ఇంగ్రీడియంట్స్ దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే దీంట్లో ఎగ్ వేసాను అన్నమాట. అంతే, దాంట్లో పెరుగు వేసాను, దీంట్లో ఎగ్ వేసాను, మిగిలినన్ని సేమ్ కలిపి పక్కన పెట్టేసుకుంటున్నాను. రెండు కూడా మ్యారినేట్ ఎంత అయితే అంత బాగుంటాయి టేస్ట్, అందుకని. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆల్రెడీ బియ్యం కూడా నానపెట్టేశానండి. ఇంతలోప నేను పాయసం చేసేస్తే ముందు పాయసం తినేసి తర్వాత ఇంకా తీరిగ్గా ఆ, వంట చేసుకోవచ్చు అని అనుకున్నాం అన్నమాట. ఇంక ఈరోజు ఎక్కడికి వెళ్ళే హడావిడి లేదు, ఎందుకంటే వర్షం పడుతుంది బయట. అందుకని ఇంకా ఇంట్లో రాఖీ సెలబ్రేట్ చేసుకొని హ్యాపీగా ఇంట్లోనే ఉండిపోతాం. అందుకే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంక ఇక్కడ పాయసం అయితే చేసేస్తున్నాను. లవ్లీకి ఇంతలోపు తలస్నానం కూడా చేశాను. అండ్ మొన్న ఫంక్షన్కి వచ్చిన డ్రెస్సుల్లో ఒకటన్నమాట ఇది. ఇంకా మీకు గిఫ్ట్ ఫంక్షన్ గిఫ్ట్స్ అయితే పెట్టలేదు కదా, డెఫినెట్గా పెడతానండి. చాలామంది అడుగుతున్నారు, ఇంకా చూపెట్టలేదు ఏంటి అమూల్య మీ అమ్మ వాళ్ళు పెట్టిన గోల్డ్ అన్నీ. నెక్స్ట్ వ్లాగ్లో మీకు కంపల్సరీ వస్తుందండి. వీడియో స్టార్ట్ చేసే ముందే చెప్పాను ఆర్డర్లో పెడుతున్నానని, అందుకే చెప్తున్నా. సో అన్ని వ్లాగ్స్ వస్తాయి. కొంచెం ఆ, డిలే అయినా సరే కంపల్సరీ వ్లాగ్ అయితే వస్తూ ఉంటుంది, ఓకేనా? చూస్తూ ఉండండి ఖచ్చితంగా. నెక్స్ట్ పాయసం అయితే రెడీ అయిపోయింది. అందరికీ బౌల్స్లో వేసి ఇచ్చేసాం. అందరం హ్యాపీగా కూర్చొని తిన్నాం కూడా. నెక్స్ట్ వచ్చి దమ్ బిర్యానీ అయితే స్టార్ట్ చేస్తాను. ఇది చూసేదానికి ఒక బిర్యానీ ఉంటుంది కానీ ప్రాసెస్ మాత్రం ఇంత ఉంటుంది అన్నమాట. ఆల్రెడీ బాస్మతి రైస్ కూడా నానబెట్టేశాను కదా, దాన్ని ఒక పక్కకి ఇలా కుక్ చేసేసుకున్నాను. ఇంకొక పక్క దాంట్లో వచ్చేసి ఏంటంటే ఈ బిర్యానీ చేసే పాట్ ఎక్కడ తీసుకున్నారని చాలాసార్లు అడుగుతున్నారండి. ఇది నేను ఆల్రెడీ మీకు షేర్ చేశాను. లూలు మాల్లో నేను ఫస్ట్ లూలు మాల్ స్టార్ట్ చేసినప్పుడు కూకట్పల్లిలో, అప్పుడు మేము వెళ్ళాక ఫస్ట్ తీసుకున్నానండి నేను ఇక్కడ. అది ఆ వీడియోలో ఉంది లూలు మాల్లో, ఒకసారి చూడండి. ఇంకా కూడా ఉన్నాయి ఇట్లాంటి పాట్స్. మొన్న నేను రీసెంట్గా వెళ్ళినా కూడా అప్పుడు అప్పటికి కూడా ఉన్నాయి. ఇంకొక పెద్ద బిర్యానీ పాట్ తీసుకుంటుంటే అరే అన్నారు, ఇప్పటికే చాలా ఉన్నాయి కదా ఎందుకు ఇంకేమన్నా తీసుకో అని. సరే అని చెప్పి వచ్చేసా అన్నమాట. ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కడాయిలు అవి చూడాలి, బాగుంటాయి క్వాలిటీ అయితే. అక్కడే తీసుకున్నానండి. ఇది నిజంగా చాలా అంటే పది కేజీల వరకు మనకు ఉడుకుతుంది చక్కగా, అంత చేసుకోవచ్చు బిర్యానీ. అండ్ ఇలా పక్కనున్న బిర్యానీ దబ్బర్లు కూడా నా దగ్గర చాలానే ఉన్నాయన్నమాట. అంటే ఎవరైనా వచ్చినా టప్ వెతుక్కోకుండా టక్కని తీసుకొని చేసేసుకునేలాగా అన్నీ నేను పెట్టేసుకుంటాను ముందే. సో బిర్యానీ అయితే అయిపోయింది, వంట అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా నేను చక్కగా రెడీ అయ్యి ఇంక ఇప్పుడు కట్టుకుంటున్నాం అన్నమాట రాఖీలు అనేటివి. అందరం రెడీ అయ్యి ముందే అనుకున్నాం పొద్దున్నే ఎందుకని. అంతా పని అయిపోయాక చక్కగా స్నానాలు చేసుకొని ప్రశాంతంగా రాఖీలు కట్టుకొని వీడియోలు షార్ట్లు అన్నీ తీసుకొని రీల్స్ తీసుకొని తర్వాత ఇంకా హ్యాపీగా లంచ్ చేసి అప్పుడు రిలాక్స్గా ఎవరి పనులు వాళ్ళు ఉందాము రెస్ట్ తీసుకుందామని అనుకున్నాం అన్నమాట. సో అందుకే అలా లేట్ చేసాం. లవ్లీ డ్రెస్ అయితే ఫైనల్గా భలే ఉంది కదా. ఇది ఎవరిచ్చారు ఏంటని నేను ఫంక్షన్ హాల్ వ్లాగ్స్ రివీల్ చేస్తాను కదా, అప్పుడు చెప్తా కంపల్సరీ. అండ్ లక్కీ వచ్చేసి ఇలా రెడీ అయ్యాడు. లక్కీ వేసుకున్న టీషర్ట్ కూడా. సో ఈ బట్టలు ఎవరు పెట్టారనేది కూడా చెప్తా ఆ వీడియోలో అయితే. ఇక్కడిక్కడ పైకెత్తే కింద కనపడ్డు, కింద కనిపిస్తే పైకి కనపడ్డు, అంత హైట్ అయిపోయాడు నా కొడుకు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చిన్న ఇలా అందరం నిల్చొని రెడీ అయ్యామని ఫోటోలు తీసుకుంటున్నాం అన్నమాట. ఇవన్నీ క్లిప్పులు తీస్తున్నది నేను కాదు, హరి. సో ఈరోజు హరి ఉన్నారు కాబట్టి ఇంట్లో సందడి సందడిగా ఉంటుంది అందరితోటి. ఇంక ఇక్కడ చూసేసేయండి మా Rakhi Celebrations అయితే. అండ్ లక్కీ ఏమి ఇచ్చాడు గిఫ్ట్ అనేది కూడా మీకు నేను చూపిస్తాను, చూసేసేయండి ఓకేనా. సో ఫస్ట్ అయితే పిల్లల దగ్గర రాఖీ కట్టిచ్చేస్తున్నాను. తర్వాత ఇంకా నేను కట్టి తర్వాత ఇంకా మా అమ్మ ఎప్పుడు ఎవ్రీ టైం రాఖీ పంపిస్తుంది మా తమ్ముళ్ళ దగ్గర, మా ఆయనకి కట్టమని చెప్పి, అందుకని చెప్పి కడతారన్నమాట. మా హరి అంటే మా వారు మా అమ్మ సొంత తమ్ముడు కాదండి, అలా ఫీల్ అవుతుంది. అల్లుడి కంటే కూడా తమ్ముళ్ళలాగా ట్రీట్ చేస్తుంది కాబట్టి ఎవ్రీ ఇయర్ రాఖీ కడుతుంది ఓకేనా. మళ్ళీ ఎవరో ఒకరు అడుగుతారు అందుకే చెప్తున్నాను.
God bless you. చిన్న చిన్న బద్ది ఎప్పుడు కలకాలం ఇలాగే నూరేళ్ళు తమ్ముళ్ళలాగా హ్యాపీగా ఎవ్రీ ఇయర్ ఇలాగే రాఖీ కట్టుకోవాలి. సో హ్యాపీగా ఉండాలి మనందరం.
Photo please.
అంతేనా?
వదిన కూడా.
బావ ఇయ్యాలి ప్రతిసారి తీసుకుంటారు బావ.
అంతే. స్వీట్ పెట్టు చిన్న.
సరే, దీని డబ్బాలన్నా పెట్టారు కవర్లన్నా.
అజ్జో చీనని తెలియాలి.
అవును బావ.
ఆ లుక్ ఇచ్చుకోండి అన్న తమ్ముళ్ళు.
ఇది మా అమ్మది, మా అమ్మ రాఖీ ఎవ్రీ ఇయర్.
చిన్న హుసేన్ బోల్ట్ కన్నా స్పీడ్ చిన్న ఒక ఫోటో చిన్న.
ఇట్రా ఇట్రా ఇటు తీసుకో చిన్న, తీస్తా వీడియో. ఆ గిన్నెలు చెంబులు ఇప్పుడు ఓపెన్. ఇది ఎవ్రీ ఇయర్ మా అమ్మ రాఖీ మా చిన్న కడతాడు.
ఏం
లాస్ట్ టైం మా చిన్ననే కట్టాడు. ఆ లాస్ట్ టైం మా అమ్మ వచ్చిందిలేండి అప్పటికి.
త్రీ టూ వన్ అయిపోయి పరిగెట్టు రన్.
చిన్న లుక్ చిన్న.
నేను చెప్పినది చేస్తున్నాడు చిన్న.
అంతేనా?
Three two one run.
అరే బావ బావ అతను రాఖీ అని చెప్పి.
ఇదిగో.
అట్లా ఏం కాదు, మా అమ్మది కదా. మా అమ్మ రాలేదు కాబట్టి.
ఈతమి తరచు.
ఎందుకు ఎందుకు ఇస్తుంది?
ఏది చూపెట్టు.
ఇది మా అక్కకు నేను ఇస్తున్న గిఫ్ట్ అంతే.
ఈ చిన్న చిన్నకి ఈ చిన్న వెళ్ళి అమ్మకి ఇస్తాడు.
చిన్నాకెందుకు? అంతే.
Photo photo photo.
అది ఎందుకు?
కావాలి.
ఏ ఎవ్రీ ఇయర్ ఇస్తారు, ఈ ఇయర్ కొత్త యాషాలు వేస్తారు ఇద్దరు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ రక్షాబంధన్. రే లాస్ట్ టైం అందరం చెప్పాం, ఈసారి అందరూ చెప్పలేదు. రండి
టీచర్ నేను పట్టుకుంటాడు.
చెప్పు బద్ది, హ్యాపీ రక్షాబంధన్ చెప్పు
హ్యాపీ Rakshabandhan అక్క.
Happy Rakshabandhan.
అందరికీ చెప్పు, సబ్స్క్రైబర్ అక్క వాళ్ళందరికీ
Happy Rakshabandhan to all.
Happy Rakshabandhan
To all నువ్వు చెప్పు
Happy Rakhi,
చెప్పు.
అక్క.
ఒరే అక్క వాళ్ళు ఉంటారా happy Raksha?
Happy Rakshabandhan to all అంతే కదా.
sisters.
happy Rakhi అందరికి.
ఇదేమవుతారు తీసేసేసుకోరా అప్పు షార్ట్ చెప్పురా లాలి.
సునీల్ అవుతారు.
Happy Rakshabandhan.
Happy Rakshabandhan. హరిగారు మీరు చెప్పండి.
Happy Rakshabandhan to my love sister.
Happy Rakshabandhan to all sisters.
దేవుడు చిన్న చిన్న బ్లౌజ్ బాగా తెచ్చుకో,
హ్యాపీ రక్షాబంధన్ అండి ప్రతి ఒక్కరికి.
బ్లౌజ్ బాగా తెచ్చుకో.
సో మేమైతే ఈ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో వ్లాగ్ మొత్తం చూసేసేయండి, ఓకేనా? ఎవ్రీ ఇయర్ అలా చిన్న ఆట పట్టిస్తాం అన్నమాట. అంటే మా అమ్మ సారీ గిఫ్ట్గా ఇస్తాం కదా, అందుకని ఈ ఇయర్ కూడా అలాగే ఆట పట్టించాం. ఇంకా అందరం కూర్చొని చక్కగా హ్యాపీగా బిర్యానీ ఎంజాయ్ చేస్తున్నామండి. Chicken sixty five and chicken dum biryani and raita prepare చేసుకున్నాం అన్నమాట. సింపుల్ మెనూ అయిపోయింది, పాయసం కూడా. సో ఇంకా తినేసిన తర్వాత ఇంకా మా తమ్ముళ్ళు ఇచ్చిన గిఫ్ట్ అయితే చూపిస్తున్నాను. డబ్బులు ఇచ్చారు and chocolate box and chocolates కూడా. సో వాళ్ళు ఏమి ఇచ్చారనేది కాదండి, నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారు, ఎంత ఎఫెక్షన్ నాతో ఉంటున్నారు. నా కోసం నేను వెళ్ళి కట్టాలి రాఖీ, బట్ వాళ్ళు నా కోసం వచ్చి కట్టించుకుంటారు, అది చాలు. నిజంగానే ఎవరి దిష్టి తగలకుండా ఎన్ని సంవత్సరాలు అంటే అన్ని సంవత్సరాలు, నూరేళ్ళు హ్యాపీగా ఇలాగే మేము కట్టుకోవాలి హ్యాపీగా రక్షాబంధన్. మా తమ్ముళ్ళు ఇద్దరు నాకు మంచిగా ప్రొటెక్షన్గా ఉండాలి ఎప్పుడు, ఆల్వేస్, అలా నేను కోరుకుంటానండి. సో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ ఇంక ఇడ్లీ దోశ బియ్యం అయితే గ్రైండర్లో వేసాను, అవి బా తీసి పెట్టేస్తున్నాను అన్నమాట అన్నిట్లో. ఇంక నెక్స్ట్ వచ్చేసి వ్లాగ్ కూడా ఎండ్ చేసేస్తున్నాను ఇక్కడితో. ఇంకా చూస్తూ ఉండండి, ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ బోల్డ్ అని ఉన్నాయి. డెఫినెట్గా అన్నీ వరుసగా పెట్టేస్తాను ఆర్డర్లో, చూస్తూనే ఉండండి. అండ్ నచ్చితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, bye.